అందరికీ నమస్తే అండి. సముద్ర తీరం అందాలు ఇప్పటికే మీకు మూడు వీడియోల్లో చూపించానండి, చాలా బాగా చూశారు, అందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మరో కొత్త వీడియో అండి. అంటే మనం గతంలోనే ఈ రోడ్డు చూసాం, కానీ ఆంధ్రప్రదేశ్లో అంటే మనకి సుమారు తొమ్మిది వందల కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఎక్కడా లేని విధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఫోర్ లైన్ సిమెంట్ రోడ్డు అండి బీచ్. బహుశా అంటే నాకు తెలుసు, ఇలా బీచ్ రోడ్డు నాలుగు కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు, అందులో డబల్ లైను అంటే మధ్యలో డివైడర్ పెట్టబోతున్నారు. ఫోర్ లైన్స్ రోడ్డు ఎక్కడా లేదనమాట అండి. ఇప్పుడు ఆ రోడ్డు చూద్దామండి. ఇంతకుముందు చూశారు కదండి, మోళ్లపర్రు బీచ్ నాలుగు కిలోమీటర్లు. అంటే ఇప్పుడు మనం కేపీపాలెం, మొన్న కేపీపాలెం కొబ్బరి బీచ్ గురించి చూశారు కదండి. ఆ పాయింట్లో ఇంకా కొంత బ్యూటీ మిగిలి ఉంది. అందువల్ల కేపీపాలెం కొబ్బరి బీచ్ నుంచి స్టార్ట్ చేసి మోళ్లపర్రు వరకు ఫోర్ లైన్స్ అందం ఎలా ఉందో మధ్యలో ఒక కొబ్బరి తోటలో కూడా తీసుకువెళ్ళి ఈ వీడియో చేయాలని షూట్ చేస్తున్నాను అనమాట అండి. మీకు ఇది తప్పకుండా నచ్చుతుందండి. పశ్చిమ గోదావరి జిల్లాకు సుమారు అంటే పంతొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందండి. ఇందులో బీచ్కు అనుకూలమైంది సుమారు ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. అంటే ఈ ప్రాంతంలో బీచ్ చూడవచ్చు. మిగతా ప్రాంతం అంటే కొద్ది ప్రమాదకరం, కోత ఎక్కువ ఉంటుంది అనమాట అండి. ఈ తొమ్మిది కిలోమీటర్ల బీచ్లో నాలుగు కిలోమీటర్ల పొడవున ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో అంటే కేపీపాలెం, perupalem, మోళ్లపర్రు బీచ్లను అభివృద్ధి చేశారనమాట అండి. ఇది నాలుగు కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు. ఎప్పుడో ఎన్టీఆర్ హయాంలో దీనికి పునాదులు పడ్డాయి, కంకర రోడ్డు. తరువాత అలా క్రమక్రమంగా ఈ సిమెంట్ రోడ్డు దాకా వచ్చిందనమాట అండి. అంటే ఇక సిమెంట్ రోడ్లో ప్రయాణం చేస్తూ చక్కటి అందాలని ఇలా ఎడంవైపు సముద్రం, కుడివైపు కొబ్బరి తోటలతోటి ఈ రోడ్డు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఎంజాయ్ చేయొచ్చండి కదండి. కేపీపాలెం బీచ్లో కొబ్బరి బీచ్ అంటే మొన్న ఈ కనిపిస్తున్న వీడియో వెనుక ప్రాంతానికి వెళ్ళాం దూరంగా. ఇప్పుడు perupalem వైపు సిమెంట్ రోడ్డు సమీపంలో ఉన్న అందాన్ని చూడండి, ఎంత బాగున్నా చూడండి కొబ్బరి చెట్లు బీచ్లో.
చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట అండి. ఇది నీలి మేఘాలు, గట్టుకు చేరే కెరటాలు, ఇటు కొబ్బరి చెట్లు, తెల్లటి ఇసుక, ఇది చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఉదయం వేళ, సాయంత్రం వేళ ఇక్కడ జనం చాలా విపరీతంగా వస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ beach చాలా ఫేమస్ అయింది. ఈ అందానికి కారణం కొంత కోత అనుకోండి, కానీ కొబ్బరి చెట్లు సముద్రంలో తీరంలో బతకడం అనేది చాలా ఇక్కడ మంచి పాయింట్ అనమాట అండి. నిజంగా ఇక్కడ నేల సముద్ర తీరంలో బాగుందనమాట, అందువల్ల కొబ్బరి చెట్లు బతికాయండి. చూడండి, ఇక్కడ కొబ్బరి చెట్లు వరుస చూసారా, ఎడమ వైపున ఒక ఎనిమిది ఏడు చెట్లు ఎనిమిది చెట్లు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదండి. సరదాగా మార్నింగ్ కానీ సాయంత్రం కానీ వచ్చి కొబ్బరి చెట్ల దగ్గర కూర్చుంటే చల్లటి గాలి, చాలా అందం. నిజంగా ఈరోజు ఒక మిత్రులు పెట్టారండి, మనకు కామెంట్ పెట్టారు, నిజంగా ఇలాంటి అందాలని మనం చూడలేకపోతున్నామని. మన ప్రాంతంలో ఇటువంటి అందాలు చాలా ఉన్నాయండి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో. ఇవి మానేసి గోవా, థాయిలాండ్, మలేషియా వెళుతున్నారు అని ఓ మిత్రుడు ఆయన కామెంట్ పెట్టారు. నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే చాలా ఖరీదైనవి అవి. మధ్యతరగతి వారేంటి ఉన్నవాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వస్తే, ఇటువైపు ప్రాంతంలో పెట్టుబడులు పెడితే నిజంగా ఇవి రిసార్ట్లు చాలా బాగుంటాయండి. చిన్న చిన్న వ్యాపారులు ఇప్పుడు రిసార్ట్లు కట్టి పెడుతున్నారు. చూడండి సముద్ర తీరం, ఒకప్పుడు ఇక్కడ బురద నీళ్ళు కింద ఉండేవి, కానీ ఇప్పుడు చాలా స్వచ్ఛమైన నీళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే beach కూడా శుభ్రం చేస్తే, ప్లాస్టిక్ లేకుండా చర్యలు తీసుకుంటే మాత్రమండి పశ్చిమ గోదావరి జిల్లాలో కేపీపాలెం, మోళ్లపర్రు, perupalem, కనకదుర్గ beach చాలా బాగుంటుందండి. అందుకు ఉదాహరణగా నేను ఇప్పటికే నాలుగు వీడియోలు పెట్టాను, వాటిని లింక్లో కూడా పెడతాను, వీలైతే మరో మరొకసారి చూడండి. చూడండి ఎంత బాగుంది ఇక్కడ beach, చాలా బాగుంది కదండి. ఇప్పుడు మనం ఇందాక బయలుదేరిన ఈ కేపీపాలెం మలుపు రోడ్డు ఇక్కడున్న బోర్డు దగ్గరికి మళ్ళీ వచ్చామన్నమాట అండి. ఇప్పుడు మన ప్రయాణం ఇక ఈ నాలుగు లైన్లు, అంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు సిమెంట్ రోడ్లు అనమాట అండి ఇవి. వీటి మీద ప్రయాణం చేస్తూ కుడివైపున కొబ్బరి తోటల్లో కూడా మధ్యలో ఒకసారి వెళదాము, ఎడం వైపున సముద్రాన్ని చూసుకుంటూ చూడండి సిమెంట్ రోడ్డు చాలా బాగా పటిష్టంగా చేశారండి. ఇదిగో మధ్యలో కనిపిస్తుంది కదండి, మధ్యలో డివైడర్కి త్వరలో గోడ కట్టి ఇందులో చక్కటి పూల మొక్కలు వేస్తారనమాట అండి. చూసారా, ఫోర్ లైన్స్ రహదారి ఇటువంటిది ఎక్కడా లేదండి. అంటే వైజాగ్లో రాళ్ల ప్రాంతం, అక్కడ ఆర్కే బీచ్ ఉండొచ్చు, దాని టైప్ వేరు. ఇలా సాఫీగా ఉన్న ఈ ప్రాంతంలో ఎక్కడ నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు కూడా చూస్తే ఈ టైప్ బీచ్ రోడ్డు ఎక్కడా లేదు. మీరు తప్పకుండా వచ్చి చూస్తే ఆ ఫీలింగ్ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఈ కుడివైపున కనిపిస్తున్నది పాండురంగడ స్వామివారి ఆలయం అనమాట అండి. ఇది గతంలో దీనిపై ఒక వీడియో కూడా చేశాను నేను, చూడొచ్చు మీరు. ఈ కుడివైపున కనిపిస్తున్న అతిథి గృహం ప్రభుత్వానికి పంచాయతీరాజ్ శాఖ అనమాట అండి. ఇప్పుడు మనం perupalem కనకదుర్గ బీచ్ సెంటర్కి వచ్చామన్నమాట అండి. ఇది ప్రధాన సెంటర్. ఇక్కడే రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు, గతంలో మీరు చూసి ఉండొచ్చు. ఈ సెంటర్ నుంచి మనం ఇప్పుడు ఒక్కసారి మరొక్కసారి బీచ్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం. ఎందుకంటే ఇది చాలా పగటి సమయంలో బీచ్ ఎలా ఉందో ఒకసారి మీరు చూదురు కానీ తరువాత మనం ఇంకో వేరే కొబ్బరి తోటలో కూడా వెళ్ళి ఒక చూద్దామండి అందరినీ.
ఈ బీచ్లో శని ఆదివారాల్లో అయితేనండి గుర్రాలు, మినీ కారు అనమాట అండి. బీచ్లో సరదాగా ఎంజాయ్ చేయటే కాదు, చూసారా గుర్రాలు, రెండు మూడు గుర్రాలు, రెండు మూడు మినీ కార్లు, వీటిలో సరదాగా డ్రైవ్ చేసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట అండి. ఇది చాలా బాగున్నది చూడండి beach. ఇక మళ్ళీ మనం తిరిగి beach సెంటర్లోకి వచ్చామండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఉత్తరం వైపు ఈ సిమెంట్ రోడ్డు ఉంది. ఈ రోడ్లో చాలా బాగుంటుందని చెప్పారండి. కొబ్బరి చెట్లు, ఇదిగో వెనక వెంకటేశ్వర స్వామి ఆలయం, కుడివైపున ఒక యేసుక్రీస్తు దేవాలయం ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనం అంటే ఇది రోడ్డు నేరుగా perupalem గ్రామం ఒక పార్ట్లోకి వెళ్తుంది అనమాట అండి. పచ్చి పడమర perupalem వైపు వెళ్తుంది. చూడండి, ఇక్కడ అంతా కొబ్బరి చెట్లు. ఈ రోడ్లో కొన్ని ప్రైవేట్ రిసార్ట్లు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ రాబోయే రోజుల్లో ఇంకా ఈ రోడ్డు చాలా డెవలప్ అవుతుంది. ఇప్పటికే రెండు మూడు రిసార్ట్లు ఇక్కడే ఉన్నాయి. వాటిని చూసుకుంటూ మనం కొబ్బరి తోటలకు వెళదామండి. ఇంతవరకు ఎప్పుడూ ఈ రూట్ మనం చూపెట్టలేదు. చాలా బాగుంటుంది ఈ రూట్ అని చెప్పారు, చూడండి. ఇక్కడ ప్రైవేట్ రిసార్ట్లు కూడా ఉన్నాయి, హోటల్స్ కూడా, వాటిని మీరు చూడండి. ఒకసారి ఎడం వైపు ప్లే రోడ్డు ఉంది, వీటిని చూడాలని బయలుదేరామండి. ఒకసారి చూడండి, ఎదర కొబ్బరి చెట్లతోటి చిన్న హ్యామ్లెట్ ఉన్నట్టుంది. perupalem లో ఇది ఒక చిన్న హ్యామ్లెట్. చూడండి, చాలా బాగుంది కదండి. ఇది భలే ఉందండి రహదారి, కొన్ని ఇళ్ళు, పశువులు పాకలు, ఇక్కడ తోట, కొన్ని కూరగాయలు కూడా పండిస్తున్నారు ఈ ప్రాంతంలో. భలే ఉందండి కొబ్బరి తోట.
బాగుంది కదండి ఈ ప్రాంతం అంతా, బాగుందండి. సరదాగా చిన్న తాటాకు పాకలో పశువుల శాల, ఎత్తైన కొబ్బరి చెట్లు, నిలువునా పడుతున్న కిరణాలు, బాగుందండి. మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం తిరిగి ఫోర్ లైన్స్ రోడ్లోకి వచ్చేస్తే మోళ్లపర్రు వైపు వెళుతుంటే చూడండి, ఎడమవైపున ఇంకా దట్టమైన కొబ్బరి చెట్లు. ఒక్కసారి ఈ కొబ్బరి చెట్లలోకి వెళితే వాటి అందాన్ని కూడా చూడొచ్చు. ఎడమవైపున చూసారా ఎడారిలా చక్కగా ఖాళీ స్థలం, టూరిస్టులు కార్లు వేసుకొచ్చారు చూడండి. రహదారి సౌకర్యం బాగుంటే టూరిస్టులు కూడా పెరుగుతారండి. అందుకు నిదర్శనమే ఈ perupalem మోళ్లపర్రు కేపీపాలెం beach. ఈ perupalem beach రోడ్డుకి ఎప్పుడో మెగాస్టార్ చిరంజీవి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా నిధులు ఇచ్చారనమాట అండి. అయితే తర్వాత ప్రభుత్వం కొంత జాప్యం చేసాయి, తర్వాత మళ్ళీ కొంత ఒక రోడ్డు డెవలప్ చేశారు, తర్వాత నిధులు ఇప్పుడు డెవలప్ అయిందనమాట అండి. ఒకసారి లోపలికి కొబ్బరి తోటలోకి వెళ్తే చాలా బాగుంటుందని చెప్పారు. ఒక్కసారి కొబ్బరి తోటలోకి వెళ్ళి ఆ కోకోనట్ బ్యూటీ చూద్దామండి. చూశారు కదండి కోకోనట్ బ్యూటీ చాలా బాగున్నాయి కదండి. చీ పెద్ద హైట్లో కొబ్బరి చెట్లు చాలా బాగుందండి. నిజంగా ఉదయపు వేళ వర్షం కురుస్తున్న సమయాల్లో కూడా, మంచు సమయంలో కూడా ఈ దట్టమైన కొబ్బరి చెట్ల అందం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా బీచ్కి వచ్చిన వారు ఇటువంటి కొబ్బరి తోటలోకి ఒక్కసారి అడుగు పెడితే చాలా మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ ఫీల్ అనుభవించాలండి. చూడండి, ఇప్పటికీ సగం దూరం దాటామండి. ఇంకొక కిలోమీటర్ కానీ రెండు కిలోమీటర్లు ఉంటుంది మోళ్లపర్రు. మీకు ఈ నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ ఒక అరడజన్ రిసార్ట్లు ఉన్నాయండి. ఇంతకుముందు ఒక వీడియోలో నేను ఒక మూడు రిసార్ట్లు కూడా చూపించాను. చాలా బాగున్నాయి. అయితే ఇంకా గ్లామర్ పెరగాలి, కొత్తగా కట్టారనమాట అండి. సముద్ర తీరంలో బస చేసే సంఖ్య పెరిగితేనే ఇటువంటి రిసార్ట్లు పెరుగుతాయి. ఎక్కడెక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళటం కంటే మనకు అందుబాటులో సౌకర్యం ఉన్న beach ఇది ఒకటండి. ఎందుకంటే దీని పక్కనే మూడు కిలోమీటర్ల దూరంలో జాతీయ రహదారి రెండు వందల పదహారు ఒంగోలు నుంచి కాకినాడ దాకా కత్తిపూడి పక్కనే ఈ beach. భీమవరం నుంచి రహదారి సౌకర్యం ఉంది, నరసాపురం పట్టణాన్ని నుంచి ఉంది. చక్కగా రావాలనుకునే వాళ్ళకి ఫోర్ లైన్స్ తిరగటానికి ఇక్కడ డబల్ లైన్ సిమెంట్ రోడ్లో ఇక్కడికి చేరుకోవచ్చండి. భీమవరం నుంచి ముప్పై కిలోమీటర్ల లోపు, ఇరవై ఐదు ఇరవై ముప్పై మధ్యలో ఉంటుంది. వెంపమించి రావచ్చు, అటు దిరుసుమర్రు రోడ్లో రావచ్చు. చాలామందికి తెలుసు అనుకోండి, కానీ కొత్తగా చూసేవారు ఒక్కసారి ఈ బీచ్కి వస్తే ఒకరోజు ఈ beach అంతా తిరిగితే కొబ్బరి తోటలు చాలా బాగుంటాయండి. పైగా ఉదయం వేళ వస్తే ఇక్కడ చేపలు కూడా ఈ కొమ్ కేపీపాలెం beach ప్రాంతంలో గట్టుకు తీసుకొస్తారు మత్స్యకారులు ఉదయాన్నేనంట. ఆ వీడియో కూడా త్వరలో ఒకసారి చెయ్యాలి. ఇక్కడ హంస రిసార్ట్ ఉందండి. ఇది చాలా బాగుంది సరదాగా, మొన్నటి వీడియోలో చూపించాను. ఎదురుగా కూడా పంచాయతీరాజ్ శాఖలు కొత్తగా గెస్ట్ హౌస్ కడుతున్నారు. ఇక్కడ చూశారు కదా, ఈ సెంటర్ గతంలో మనం రెండు వీడియోల్లో చూపించాం. ఈ కుడివైపున మత్స్యనారాయణ స్వామివారి ఆలయం ఉంది. ఇది చాలా పెద్దదన్నమాట అండి. ఇక్కడే మనకి సాయిబాబా కానీ గుళ్ళు ఉన్నాయి. ఇదిగో నాలుగు రోడ్లు, ఇక్కడ మోళ్లపర్రు సెంటర్ అనమాట అండి. ఇది ఇక్కడతోటి ఈ సెంటర్ పాయింట్. ఎడం వైపు సముద్రం ఉంది, కుడివైపు మనం గతంలో ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రోడ్డు జస్ట్ కొంత దూరం వెళితే కుడివైపు రోడ్లో మెయిన్ రోడ్డు, అంటే ఇది ముత్యాలపల్లి వైపు వెళుతుంది కుడివైపు రోడ్డు. ఇది beach, మోళ్లపర్రు beach పాయింట్ అండి ఇది. ఇప్పుడు మనం ఒక్కసారి ఈ పాయింట్ చివరి వరకు వెళ్ళి ఈ వీడియో మీకు ఇస్తానండి, చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియోని నచ్చితే కామెంట్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవారు కాస్త సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ప్రకృతి వీడియోలు చాలా చేయబోతున్నానండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంటుంది. ఈ వైపు రెండు మూడు ప్రైవేట్ రిసార్ట్లు కూడా ఉన్నాయండి, ఇళ్ళు. మీరు వాటిని కాంటాక్ట్ చేయొచ్చు ఇటు వచ్చినప్పుడు. ఈ ఎడం వైపున రెండు ఇళ్ళు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు అనమాట అండి. చూడండి, అవిగో చాలా సరదాగా సౌకర్యవంతంగా ఎదట ఎదర రిలాక్స్ అవ్వచ్చు కూర్చోవటానికి.
ఈ కొబ్బరి తోటల మధ్య కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డు అండి. ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నానండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. తప్పనిసరిగా దీనిపై వ్యాఖ్యానం చేస్తారని కోరుతున్నానండి. నమస్తే.